హాయ్ ఫ్రెండ్స్, మోతీచూర్ లడ్డు చేస్తున్నాను. దానికి కొలతలు పాకము ఎలా ఉండాలి ఏంటి నేను చెప్తాను. ఈ లడ్డుకి కావాల్సింది షుగరు, శనగపిండి, యాలకులు వేసి షుగర్ వేసి పట్టినటువంటి ఈ పొడి, అలాగే కొంచెం ఫుడ్ కలరు, ఇది పాలల్లో కలిపెట్టుకున్నాను. డీప్ ఫ్రైకి రిఫైండ్ ఆయిల్ లేదా నెయ్యి, నేను మాత్రం నెయ్యితో చేస్తున్నాను ఈరోజు. అయితే కొలతలు ఏంటి అంటే, ఇప్పుడు ఈ ఈ గ్లాస్తో మనము ఒక లెక్క, ఏదో ఒక గ్లాసు మీకు నచ్చిన గ్లాసు, ఒకటి పిండి అయితే ఒకటి షుగర్ అండి, ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి. పిండికి కొలత చెప్తున్నాను నేను. ఒకవేళ పప్పు కనుక మనకు పప్పు లెక్క వేసుకుంటే కిలో పప్పు పట్టించుకున్నట్లయితే రెండు కిలోల షుగర్. కాబట్టి ఇది మాత్రం ఏంటంటే నేను ఈజీ కొలతలు ఏంటంటే, పిండి ఏదైనా గ్లాస్ తీసుకోండి మీరు, ఆ గ్లాస్ పిండితో అదే సేమ్ గ్లాసు షుగరు, దాన్ని తీగ పాకం పట్టుకోవాలి. పాకం అనేది ముదురు రాకుండా చూసుకోండి, ఎందుకనంటే మనకు కొంచెం ముదిరితే వేడివేడిగా కట్టాల్సి వస్తుంది. అలా కాకుండా జస్ట్ తీగ పాకం వచ్చినట్టయితే బూందీ కొట్టి మనం ఇందులో వేసిన తర్వాత చక్కగా నాను నాని దానికంతా షుగరు సిరప్ అనేది పట్టేసి, మీరు ఎప్పుడన్నా చల్లారిన తర్వాత మీకు వీలైనప్పుడు చేసుకోవచ్చు. ఈ రోజు కాకపోతే రేపైనా చేసుకోవచ్చు, ఇంకా వారం రోజుల తర్వాత అయినా చేసుకున్నా నో ప్రాబ్లం, అంత బాగా వస్తుంది. పాకం ఒక్కటి జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే ఈ పాకం ముందే షుగరు సిరప్ పాకం పట్టి పక్కన పెట్టుకొని అప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని పిండి కలుపుకోవాలి. ముందే కనుక పట్టి పెడితే ఆయిల్ అంతా పీల్చేస్తుంది. ఓకేనా? ఈ విస్పర్తో కలుపుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది. మళ్ళీ నేను బూంది ఎలా కొట్టాలి ఏంది కూడా చూపెడతాను మీకు. తీగ పాకం రావాలి, ఇంకొంచెం వస్తే సరిపోద్ది. ఇది అంత కొంచెం లేత పాకం వచ్చినా కూడా మనం బూంది వేసుకున్న తర్వాత ఇంకా సరిగ్గా రాలేదనుకుంటే ఒకసారి స్టవ్ పైన పెట్టి కూడా మనము మళ్ళీ ఒకసారి వేడి చేసుకోవచ్చు, సరిపోద్ది. ఇంకొంచెం అయితే సరిపోద్ది, ఇంకొక టూ మినిట్స్ అయితే. ఇలా కూడా చూసుకోవచ్చు. మనం ఏంటంటే గరిట ఇలా చేస్తే డ్రాప్ పడాలా వద్దా అనేటట్టుగా పడుతుంది అనుకునే టైంలో కూడా మనకు లడ్డు పాకం వచ్చినట్టే. దీనికైనా రవ్వ లడ్డుకైనా సేమ్ పాకం. చాలామంది తెలియక ఏంటంటే పాకం ముదిరిన తర్వాత బూందీ వేసి హడావుడిగా వేడి వేడి మీద కడుతుంటారు. అలా కాకుండా మనం తీగ పాకం, లైట్ పాకం వస్తే సరిపోద్ది. గులాబ్ జామ్ పాకం కంటే కొంచెం బెటర్గా ఉండాలి అంతే. పడాలా వద్దా అన్నట్టుగా డౌట్ డౌట్గా పడుతుంది చూసారా, ఇలా ఇలా సరిపోద్ది, వచ్చింది. ఇప్పుడు మనం మంట తగ్గించేసి, మంట తగ్గించడమే కాదు ఇప్పుడు యాలకులు షుగరు మనం కలిపి మిక్సీ పట్టించుకున్నాం కదా, ఇది వేసేసుకుందాం. అలాగే మీకు ఇంకోటి ఏంటంటే షుగర్కు ఎన్ని నీళ్ళు పోయాలి అనుకుంటారు. రెండు గ్లాసుల షుగర్ అనుకోండి, రెండు గ్లాసుల నీళ్ళు వేయండి. ఎందుకంటే కొంచెం నీళ్ళు వేసి తొందరగా పాకం రావాలని చూస్తారు. అలా కాదు, కొంచెం షుగరు చక్కగా ఉడకాలి, అప్పుడే లడ్డు నీట్గా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఓకే, అలాగే ఇదే పాకంలోనే మనము ఫుడ్ కలర్ కల్పించుకున్నాం కదా, అందు ఇది పోసేసుకోవాలి. కొంతమంది ఏంటంటే పిండిలో కలుపుతారు. పిండిలో కలిపినప్పటికంటే పాకంలో కలిపితేనే మనకు కలర్ అనేది మంచిగా వస్తుంది. చూసారా, పాకం పూర్తయిపోయింది. దీన్ని మనం తీసి పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత బూందీ కొట్టి వెంట వెంట వేడివేడిగా ఇందులో వేసేసుకోవడమే. మనం పిండిని మంచి జారుగా కలుపుకుందాము. ఇది నెయ్యి అండి, ప్యూర్ నెయ్యి, నేను ఇంట్లో చేసుకున్నటువంటి నెయ్యి. దీన్ని కూడా కరిగించిపోద్దాం. అలాగే డ్రై ఫ్రూట్స్ మనము ఇవి ఫ్రై చేసుకొని లడ్డూలో వేసుకుందాం, బాగుంటాయి. అది ఎంత ఏంటి అనేది మన ఇష్టం. ఓకేనా? ఇది ముందుగా చక్కగా నేను ఇలా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. విస్పర్తో అయితే మనకు మంచిగా కలుస్తుంది, ముద్దలు ముద్దలుగా లేకుండా. ఈ మొత్తం కలిపిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను. పిండిని ఇలా జారుగా కలుపుకోవాలి. ఆ తర్వాత బూందీ జల్లెళ్ళు, మనకు మోతీచూరు జల్లెళ్ళు వేరే ఉంటాయి. ఒకవేళ మీ దగ్గర అది లేదనుకోండి, సన్నం జాలి ఉన్నటువంటి చిల్లుల గరిటెతో కూడా చేసుకోవచ్చు. ఓకేనా? నా దగ్గర ఉంది కాబట్టి నేను అది ఉన్నది చూపెడుతున్నాను. అలాగే కొన్ని జాగ్రత్తలు అవసరం ఉంటాయి బూందీ కొట్టేటప్పుడు, అవి ఏంటి ఏంటి అనేది చూపిస్తాను. ఓకే, ఇది మోతీచూరు జల్లెడ జాలి. ఈ బూందీ సన్నగా వస్తుంది కాబట్టి దీన్ని తీయడానికి జల్లెడ జాలి. ఓకే, అలాగే ఒక రెండు వాయిలు దీంతో కొట్టిన తర్వాత ఈ జల్లెడను అనేదాన్ని ఇలా వాటర్లో ముంచుకోవాలి, ఎందుకంటే ఇవి మూసుకుపోతాయి. ఇది నేను పెద్ద క్వాంటిటీ చేస్తున్నా కాబట్టి. అదే మీరు హాఫ్ కేజీ అట్లా చేసింది అనుకోండి, అవసరం లేదు ఇదంతా. ఎక్కువ క్వాంటిటీ చేస్తేనే ఇలాంటి అవసరం. ఈ నీళ్ళల్లో ముంచేసి ఈ క్లాత్ మీద కొడతాను నేను, అంటే దానికి ఉన్నటువంటి తడి ఏదైనా ఉంటే వెళ్ళిపోద్ది. ఓకేనా? నేను కొట్టేటప్పుడు చూపిస్తాను. నెయ్యిని నేను కరిగించుకుంటున్నాను, వేడి చేసుకుంటుంది. బాయిల్ అయిన తర్వాత అప్పుడు దీనిపైన నేను ఈ జల్లెడతో ఇలా కొట్టాలి. ఇలా కొడుతుంటే పడుతుంటుంది. ఇప్పుడు ఇలాంటిది లేదనుకోండి, మీరు పెద్ద క్వాంటిటీ చేయాలి, అయ్యో ఇలాంటిది లేదు అనుకున్నప్పుడు ఏదైనా కొంచెం హైట్ ఏర్పాటు చేసుకుని, ఇత్తడి బిందె లాంటిది ఏదైనా ఏర్పాటు చేసుకొని అది పెట్టి దాన్ని ఆసరాగా చేసుకొని బూంది కొట్టుకోవచ్చు. ఓకే, డీప్ ఫ్రై చేసినటువంటి డ్రై ఫ్రూట్స్ మనం ఇందులో వేసేసుకుందాం.
ఇవన్నీ వేసి తర్వాత బూందీ వెంట వెంట కొట్టి ఇందులో వేసేస్తే వేడివేడిగా బాగుంటుంది. ఆయిల్ హీట్ ఎక్కగానే బూందీ కొడదాం. వేసుకుని చిన్న చల్లంటే కూడా ఇవ్వాలి. చూడండి, ముత్యాల్లాగా, చిన్న ముత్యాల్లాగా మోతిచూరు ఎలా వచ్చింది చూసారా? దీన్ని కొంచెం మరీ ఎక్కువ కాల్చుకోవద్దు, ఎర్రగా కాలొద్దు, అలా అని కాలకుండా కూడా ఉండద్దు. మనం చూస్తే కొంచెం రంగు మారాలి. ఎందుకంటే మరీ కాలిందనుకోండి లడ్డు గట్టిగా ఉంటుంది, అసలు కాలకపోతే పచ్చి పచ్చి ఉంటుంది. అందుకని మంచిగా కాలేటట్టు చూసుకోవాలి. ఇది చూడండి, ఇప్పుడు ఇలా కా ఇది కాలింది చూసారా, రంగు మారింది. ఈ టైంలో మనం తీసుకోవచ్చు. ఇలా ప్రతిసారి ఈ మొత్తం బూందీ ఇలాగే కొట్టాలి. ఒకవేళ సరిగ్గా కారట్లేదు అనుకున్నప్పుడు ఇంకొంచెం వాటర్ వేసి కలుపుకుంటే సరిపోద్ది. కాకపోతే ఏంటంటే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది, చూసుకోవాలి. నెయ్యితో చేస్తున్నాను కదా, మంచి వాసన వస్తుంది, కమ్మటి వాసన. మీకు వస్తుందా చెప్పండి? <laughs> ఇలా ప్రతి వాయి జాగ్రత్తగా చూసి కాల్చి మొత్తం అయిన తర్వాత చల్లారిన తర్వాత మనకు వీలైనప్పుడు ఫ్రీగా ఉన్నప్పుడు హ్యాపీగా చేసుకోవచ్చు. లడ్డు అనేది చాలా బాగా వస్తుంది. ఓకే, అంటూ ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే పాకం అనేది సరిగ్గా పడుతుంది. అలాగే ఇగో జల్లిగంట ఇట్లా నీళ్ళలో ముంచి తీసి తడి తడి లేకుండా ఇలా కొట్టుకోవాలి, ఎందుకంటే ఈ హోల్స్ అనేవి మూసుకుపోకుండా ఉంటుంది. ఓకే, రెండు సార్లకు ఒకసారి అలా మనము నీళ్ళలో వేసుకుంటే బాగుంటుంది. సరే, బూందీ కొట్టడం సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్. <laughs> చూడండి, ఇదంతా మనకు చక్కగా చల్లారిన తర్వాత మనకు నచ్చిన సైజులో లడ్డు కట్టుకోవచ్చు. ఆడుతూ పాడుతూ టీవీ చూసుకుంటూ పిల్లలతో ముచ్చట్లు పెట్టుకుంటూ ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఇప్పుడు ఇవాళ కొన్ని ఓ పది పదిహేను కావాలి, అంతవరకే చేసుకుందాం, తర్వాత మళ్ళీ చేసుకుందాం అనుకుంటే దీన్ని చక్కగా ఒక వారమైనా బయట ఇలా ఉంచేసుకోవచ్చు. లేదు మనకి ఇంకా చాలా రోజులు ఉంచుకోవాలనుకున్నారు అనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మీకు ఎప్పుడు నచ్చితే అప్పుడు కొంచెం కుక్కర్లో అంటే డబుల్ బాయిల్ అంటారు కదా, ఆ టైప్లో చేసుకొని మనకు లడ్డూలు కట్టుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. మనం బయట కొనుక్కున్నది రేటు పెడతాం, డబ్బులు ఎక్కువ పెడతాం, కానీ వాడు ఏం ఆయిల్ వాడాడో ఎలా చేశాడో ఏంటో అని ఒక టెన్షన్. పిల్లలకి ఎంత ఇష్టం ఇవి. మా చిన్నదానికైతే బూందీ లడ్డు అంటే ప్రాణం, అందరు ఇష్టంగా తింటారు. అందుకని చెప్పి పిల్లల కోసం కొంచెం కష్టపడితే, ఒకరోజు కష్టపడితే మనం వాళ్ళు కొద్ది రోజులు ఇష్టంగా తింటారు. ఇంకోటి ఏంటంటే మనము హోటల్లో తీసుకొచ్చిన లడ్డూలు ఒక రెండు మూడు రోజుల వరకు బూజు వస్తాయి. ఒకసారి నాకు ఇలాగే మా ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉండి ఎమర్జెన్సీ కావాలంటే తెప్పించాము. అసలు ఆల్రెడీ తెచ్చినప్పుడే బూజు ఉంది. ఇంకా చూసుకోండి ఎలా ఉంటుంది, అట్లా ఉంటాయి బయట ఉంటే. ఇవి మనకు అసలు ఎన్ని రోజులైనా హాయిగా ఎంజాయ్ చేయొచ్చు. మన డబ్బు ఆదా ప్లస్ మన చేతులతో మనం చేసుకున్నామనే ఒక తృప్తి, శుచి శుభ్రతతో హెల్దీగా చక్కగా చేసుకున్నాను. ఇంకేముంది, ఇంకా దీన్ని కొంచెం కాలుతుంది కదా ఇప్పుడు, చల్లారిన తర్వాత కట్టేసుకోవచ్చు. మీకు లడ్డు కట్టినప్పుడు నేను చూపెడతా. ఓకే, కంప్లీట్ అయినాయండి. మనము ఒక కేజీ పిండితో చేసినటువంటి లడ్డు దాదాపు ఈ సైజులో అయితే తొంభై లడ్డూలు అవుతాయండి. ఇంకా పెద్ద చేసుకోవాలంటే ఎనభై అయితే అంటే కొంత తగ్గుతుంది. ఇంకా చిన్న చేసుకోవాలనుకుంటే వంద లడ్డూలు అవుతాయి ఖచ్చితంగా. మీడియం సైజులో అయితే వన్ హండ్రెడ్ లెక్క వేసుకోవాలి. ఇవి మోతీచూర్ లడ్డు కంప్లీటెడ్. చూడండి ఎలా ఉన్నాయో, తిని చూసి చెప్పండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మీకు తోచినటువంటి సలహాలు ఇంకా మీకు ఏమైనా తెలిస్తే, ఇంకా ఈజీ మెథడ్ కానీ ఇంకేదైనా ఉంటే మాకు సలహా ఇవ్వండి, చెప్పండి. Thank you, bye.
Bye.